భవిత పాఠశాలలో అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం వేడుకలు. పొదిలి భవిత ప్రత్యేక అవసరాలు గల పాఠశాలలో విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించిన ఐసిడిఎస్ అధికారులు, మండల విద్యాశాఖ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి సభ్యులు. ఈ సందర్భంగా భవిత పాఠశాలలో చదువుతున్న చిన్నారుల దివ్యాంగులకు వారి తల్లిదండ్రులకు భోజనాలు ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి యూనిట్. విభిన్న ప్రతిభావంతులకు నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన దివ్యాంగ విద్యార్థులకు బహుమతులు అందజేసిన ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, సిడిపిఓ సుధామారుతి మరియు మానవతా సభ్యులు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంఈఓ శ్రీనివాసరెడ్డి మరియు సిడిపిఓ సుధామారుతి, మానవత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా పలు అంశాలను దివ్యాంగుల విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డిసెంబరు మూడవ తేదీ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని పొదిలిలోని భవిత సెంటర్లో ఘనంగా ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ పొదిలి భవిత కేంద్రంలో మొత్తం ఇరవై మంది విభిన్న ప్రతిభావంతులు ఉన్నారు. వారికి ఇద్దరు టీచర్లు, ఒక ఆయా ప్రతిరోజు సేవలు అందిస్తున్నారు. అలాగే శనివారం పూట ఇళ్ళకు కూడా వెళ్ళి అక్కడ సేవ అందిస్తారు. గురువారం రోజు ఫిజియోథెరపీ టీచర్ ఈ సెంటర్ను సందర్శించి ఫిజియోథెరపీ అవసరమైనటువంటి పిల్లలకు ఫిజియోథెరపీని ఇచ్చి సర్వీస్ చేస్తున్నారు. ఇక్కడ ఉండే పిల్లలందరికీ కూడా కావాల్సిన వసతులను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, అలాగే డోనర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా మన పొదిలి మండలంలోని మానవతా సేవా సంస్థ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని వివిధ రకాల సహాయాల్ని మన భవితా కేంద్రానికి అందిస్తున్నారు. భవితా కేంద్రంలో ఉండే పిల్లల యొక్క తల్లిదండ్రులు అత్యంత శ్రద్ధతోటి, ఎంతో ఓపికతోటి తమ పిల్లలను చక్కగా చూసుకుంటూ వాళ్ళు తమ విభిన్న ప్రతిభావంతులుగా ఉన్న వారంతా కూడా తమ దివ్యాంగత్వాన్ని అధిగమించి మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చే విధంగా అందరం కూడా కృషి చేస్తున్నాము. మైల్డ్గా ఉండే పిల్లలంతా కూడా కొద్దిగా ట్రైనింగ్ తర్వాత సాధారణ పిల్లలతోటి వారు కలిసిపోగలరు. పిల్లలకు బాగా ఆటలాడించడం, వాళ్ళతో మాట్లాడించడం, వివిధ రకాల కార్యక్రమాలు పిల్లలను ఇన్వాల్వ్ చేయడం ద్వారా వారిని తమ వైకల్యాన్ని మా మర్చిపోయే విధంగా మనం ఇక్కడ వారిని తీర్చిదిద్దుతున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.